ఓ మహాగణపతి నమ రవి మనకు ఈ మాసంలో అంటే డిసెంబర్ పదహారు నుంచి జనవరి పద్నాలుగు వరకు ధనస్సు రాశిలోకి సంచారం చేస్తున్నాడు ఇది ఈ రవి యొక్క మార్పు ఈ నెలలో ఉంటుంది అంటే ముఖ్యంగా ప్రతి రాశి వారికి రవి యొక్క ప్రభావము చాలా ఉంటుంది ఎందువల్లంటే రవి మనకు అనేక రకాలైనటువంటి కారకత్వాలు వహిస్తాడు ముఖ్యంగా చూసినట్టయితే రవి మనకి పంచమాధిపతి అంటే బచక్రంలో పంచమాధిపతి మన ఆలోచనకు కారకత్వం వహిస్తాడు అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగానికి కారకత్వం వహిస్తాడు ధైర్యానికి కారకత్వం వహిస్తాడు అదేవిధంగా మనం ఏ చేసినా కూడా సమాజంలో మనకు ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టలకు సంబంధించినటువంటి విషయాల్లో కారకత్వం వహిస్తాడు అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో ముఖ్యంగా రవి కారకత్వం వహిస్తాడు కాబట్టి ఈ యొక్క రవి యొక్క సంచారం వల్ల వీటన్నిటికి సంబంధించినటువంటి కారకత్వాలు అదేవిధంగా మీ యొక్క లగ్నానికి సంబంధించి లేదా మీ యొక్క రాశికి ఈ యొక్క రవి యొక్క అధిపతి ఎన్నో అధిపతి అవుతున్నాడు ఏ ఇంటి అధిపతి అవుతున్నాడు దాన్ని బట్టి కూడా ఈ రవి యొక్క సంచారం వల్ల ఆ ఇంటికి సంబంధించినటువంటి అంటే ఆ భావానికి సంబంధించినటువంటి ఫలితాలు మనకు మార్పులు జరుగుతాయి అంటే ఒకవేళ కుటుంబ భావానికి సంబంధించినట్టయితే కుటుంబానికి సంబంధించినటువంటి విషయాల్లో ధనభావానికి సంబంధించినట్టయితే ధనభావానికి సంబంధించినటువంటి విషయాల్లో మనకు ఈ రవి యొక్క మార్పు వల్ల ఆ యొక్క మార్పులు అనేవి అనేవి మనకు వస్తూ ఉంటాయి అయితే ఈ డిసెంబరు మనకి పదహారు నుంచి మొదలుకొని జనవరి పద్నాలుగు వరకు ఈ రవి యొక్క మార్పు వల్ల ఎలాంటి ఫలితాలు ద్వాదశ రాశుల వారికి వస్తున్నాయో చూద్దాం కర్కటక రాశి వారికి ఈ రవి ఈ సమయంలో ఆరవ స్థానంలో సంచారం చేస్తున్నాడు చాలా చక్కటి ఫలితాలు కలుగజేస్తాడు ముఖ్యంగా కర్కటక రాశి వారికి రెండవ అధిపతి అయినటువంటి రవి ఆరవ స్థానంలో సంచారం చేయడం అనేది మంచి ఫలితాలను కలుగజేస్తున్నాడు మీరికి ఈ సమయంలో రవి అనుకూలంగా ఉంటున్నాడని చెప్పవచ్చు ముఖ్యంగా శత్రువులపైన విజయం అనేది ఉంటుంది ఆర్థిక అభివృద్ధి అనేది ఈ రాశి వారికి తప్పకుండా ఉంటుంది మీకు అప్పులు కనుక ఎవరైనా ఇచ్చినట్టయితే అప్పులు తిరిగి ఇచ్చేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి అదేవిధంగా ప్రభుత్వం నుండి కూడా మంచి లాభాలు పొందేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి తృప్తికరమైనటువంటి భోజనము ఈ రాశి వారికి కర్కటక రాశి వారికి మనకు గోచరిస్తుంది ప్రయాణాల్లో చాలా చక్కగా ఉంటాయి కష్టాలు బాధలు తిరిగిపోతాయి మానసికంగా సంతోషంగా ఉంటారు గౌరవం అనేది ముఖ్యంగా పెరుగుతుంది అసాధ్యమైనటువంటి పనులను సుసాధ్యం చేస్తారు రెండవ అధిపతి ఆరవ స్థానంలో ధనలాభం పెరుగుతుంది ముఖ్యంగా చేస్తున్నటువంటి వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో ధనలాభం అనేది పెరుగుతుంది కోర్టు వ్యవహారాలు కనుక ఉన్నట్టయితే అవి కూడా మీకు అనుకూలంగా ఉండే అవకాశాలే మనకు అధికంగా గోచరిస్తున్నాయి ఓవరాల్గా కర్కటక రాశి వారికి ఈ యొక్క రవి యొక్క సంచారం అనేది అనుకూలంగానే ఉంటుందని చెప్పవచ్చు అయితే ఈ రవి గ్రహం వల్ల మనం తీసుకోవాల్సినటువంటి పరిహారాలు కనుక చూసినట్టయితే ముఖ్యంగా ఆత్మవిశ్వాసానికి సంబంధించినటువంటి విషయాల్లో రవి యొక్క బలము ఎంతైనా అవసరం ఒకవేళ రవి మనకు చక్కగా బలంగా ఉన్నట్టయితే మన యొక్క నాటల్ చాటులో అంటే ఏదైతే మన కుండలి ఉంటుందో ఆ కుండలిలో మన జన్మ జాతకంలో రవి రవి బలంగా ఉన్నట్టయితే మీకు చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి ఆత్మవిశ్వాసం ఉంటుంది తద్వారా అనుకున్నటువంటి పనులు మీరు చేయగలుగుతారు ముఖ్యంగా ఈ రవి యొక్క పరిహారాలు కనుక చూసుకున్నట్టయితే రవికి మనము రవి యొక్క మంత్రాన్ని అంటే ఓం హ్రీం క్లీం సూర్యాయ నమ అనేటటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కనుక పఠించినట్టయితే ప్రతిరోజు ఈ రవికి రవి బలము అనేది మన జాతకంలో పెరుగుతుంది తద్వారా మనం అనుకున్నటువంటి పనులు మీరు చేయగలుగుతారు ఏదైతే ఆరోగ్యం కూడా ఇబ్బంది పడుతున్నా కూడా ఈ యొక్క మంత్ర ప్ర వల్ల మీ ఆరోగ్యం అనేది తప్పకుండా మెరుగుపడుతుంది అదేవిధంగా ఆదిత్య హృదయ స్తోత్రం కూడా పఠించడం కూడా చాలా చక్కటి ఫలితాలు అనేవి మనకి రవిగ్రహం కలిగిస్తున్న ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ఉపయోగపడుతుంది అంతేకాకుండా ప్రతి ఉదయము సూర్య నమస్కారాలు చేయడం వల్ల కూడా చక్కటి ఫలితాలు మనకు కలుగుతాయి అంతేకాకుండా ఆదివారము ఉపవాసం ఉండడము పళ్ళు పాలు గోధుమ రవ్వ ప్రసాదం తీసుకోవడం వల్ల కూడా చాలా చక్కటి ఫలితాలు మనకు రవి వల్ల కలుగుతాయి రవి వల్ల కలుగుతున్నటువంటి దుష్ఫలితాలు కూడా తొలగిపోతాయి ఇంకా పరిహారాలు కనుక చూసుకున్నట్టయితే ఒకవేళ మీకు మీ యొక్క రవిగ్రహం బాగుందా లేదా అని తెలియకపోయినా కూడా మీకు ముఖ్యంగా ఆత్మవిశ్వాసం లోపం ఉంది అంటే మన కాన్ఫిడెన్స్ తగ్గుతుంది అని అనిపిస్తున్నా లేదా ఉద్యోగము కెరీర్కు సంబంధించినటువంటి విషయాల్లో మీకు ఇబ్బందులు కనిపిస్తున్నా తండ్రితో ఇబ్బందులు ఉన్నా లేదా కంటికి సంబంధించినటువంటి ఇబ్బందులు ఉన్నా లేదా సమాజంలో మీకు తగినటువంటి పేరు ప్రఖ్యాతలు రావట్లేదు ఏదైనా పేరు ప్రఖ్యాతలకు సంబంధించినటువంటి విషయాల్లో మీరు ఇబ్బంది పడుతున్నా కూడా మనకు రవికి సంబంధించినటువంటి ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు కలుగుతాయి ముఖ్యంగా ఫిజికల్గా రవికి సంబంధించినటువంటి పరిహారాలు కనుక చూ చూసినట్టయితే రోజు ఉదయమే పది నిమిషాలు సూర్యుని యొక్క ఎండలో కనుక ఉన్నట్టయితే చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి ఇది కూడా మనకు ఒక మంచి రెమెడీగానే రవికి సంబంధించినటువంటి రెమెడీగానే మనము చూడవచ్చు అంతేకాకుండా ఇంట్లో పెద్దల తండ్రి గారి యొక్క ఆశీర్వాదం కనుక మనం తీసుకున్నట్టయితే మన జాతకంలో రవి యొక్క బలము అనేది తప్పకుండా పెరుగుతుంది ముఖ్యంగా ఆదివారము మాంసము మద్యము తీసుకోకుండా ఉండడం మంచిది నిద్ర కూడా ఆదివారం ఎక్కువగా తీసుకోకుండా ఉదయాన్నే లేచి సూర్య నమస్కారాలు చేయడం వల్ల కూడా చక్కటి ఫలితాలు మనకు ఈ ఈ రవి వల్ల కలుగుతాయి రవి వల్ల ఏదైతే ముందుగా మనము ప్రాబ్లమ్స్ అనుకున్నామో ఆ ప్రాబ్లమ్స్ నుంచి మనకు విముక్తి అనేది కలుగుతుంది అయితే ఈ ముఖ్యంగా ఏ ఏ రాష్ల వారు ఎలాంటి పలి పరిహారాలు చేసుకోవాలి ఈ రవి గ్రహం కనుక చూసుకున్నట్టయితే ముఖ్యంగా మనము మేషరాశి వారి కనుక చూ చూసినట్టయితే ఈ మేషరాశి వారికి ఈ రవి తొమ్మిదవ ఇంట్లో సంచారం చేస్తున్నాడు కాబట్టి తండ్రితో విభేదాలు అదృష్టం నెమ్మదిగా రావడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి అందువల్ల మనకు తండ్రి గారికి సేవ చేసుకోవడం వల్ల ఆయన ఆశీర్వాదం తీసుకోవడం వల్ల ఈ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి అదేవిధంగా ఆదివారం సూర్యునికి పూజించడం వల్ల ఈ మేషరాశి వారికి మంచి ఫలితాలు కలుగుతాయి అదేవిధంగా భగవద్గీత పారాయణం చేయడం వల్ల కూడా మేషరాశి వారికి ఈ మాసంలో చక్కటి ఫలితాలు మనకు కలుగుతాయి ఇక వృషభ రాశి వారికి కనుక తీసుకున్నట్టయితే ఈ వృషభ రాశి వారికి ఆకస్మికంగా అంటే అష్టమ స్థానంలో రవి యొక్క సంచారం అనేది ఈ మాసంలో జరుగుతుంది అంటే ఏదైతే మనం డిసెంబర్ పదహారు నుంచి జనవరి పద్నాలుగు వరకు అనుకుంటున్నామో అష్టమ స్థానంలో రవి యొక్క సంచారం వల్ల అనుకోకుండా నష్టాలు ఆరోగ్యము ఇబ్బంది పడే అవకాశాలు కనిపిస్తున్నాయి కాబట్టి వీరు ముఖ్యంగా ఆదివారాలు పేదవారికి బెల్లము లేదా ఎరుపు రంగు పండ్లు దానం చేయడం వల్ల వీరికి చక్కటి ఫలితాలు కలుగుతాయి వృషభ రాశి వారికి అంతేకాకుండా ఈ వృషభ వారు మద్యము అదేవిధంగా మాన్స్ మాంసము ఈ రెండు మానడము ఆదివారం మానడం వల్ల చక్కటి ఫలితాలు ఈ రాశి వారికి కలుగుతాయి వారి పరిహారంగా చూడవచ్చు ఇక మిథున రాశి వారు కనుక చూసుకున్నట్టయితే మిథున రాశి వారికి ముఖ్యంగా వీరికి సప్తమ స్థానంలో రవి యొక్క సంచారం ఉంటుంది కాబట్టి అగ్రెసివ్గా ఉండడము అధికంగా వీరు ముఖ్యంగా బిజినెస్ సంబంధించినటువంటి విషయాల్లో కానీ పార్ట్నర్ సంబంధించినటువంటి విషయాల్లో విభేదాలు ఉండే అవకాశాలు ఉంటాయి మిథున రాశి వారికి కాబట్టి వీరు ముఖ్యంగా తీసుకోవాల్సినటువంటి పరిహారాలు కోపాన్ని నియంత్రించుకోవడం అనేది వీరికి ముఖ్యంగా చెప్పదగినటువంటి పరిహారము అహంకారం కూడా కాస్త నియంత్రించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంటుంది ముఖ్యంగా భర్తలు ఇద్దరు కలిసి ఆదివారము దేవాలయం సందర్శించడం అనేది వీరికి చెప్పదగినటువంటి పరిహారంగా ఈ మా ఈ యొక్క సమయంలో మనము చెప్పవచ్చు ఇక కర్కటక రాశి వారు కనుక చూసుకున్నట్టయితే కర్కటక రాశి వారికి ప్రతిరోజు ఉదయమే ఐదు నిమిషాలు అంటే దాదాపు పది నిమిషాలు ఐదు నుంచి పదిహేను నిమిషముల వరకు సూర్య నమస్కారాలు చేయడం వల్ల చక్కటి ఫలితాలు క కలుగుతాయి ముఖ్యంగా ఉదయాన్నే సూర్యుని ఎండలో ఉండడం వల్ల కనీసం పదిహేను నుంచి ఒక పది నుంచి పదిహేను నిమిషాలు తప్పకుండా ఉండడం వల్ల ఇది ఒక చక్కటి రెమెడీగా కూడా ఈ రాశి వారికి పనిచేస్తుంది ఇక చూసినట్టయితే సింహరాశి వారు కనుక చూసినట్టయితే సింహరాశి వారికి పంచమ స్థానంలో రవి యొక్క సంచారం ఉంటుంది కాబట్టి పిల్లలకు సంబంధించినటువంటి విషయాల్లో ఇబ్బందులు మనకు కనిపిస్తున్నాయి కాబట్టి ఏదైనా ఆదివారం రోజు అంటే ఏదైనా చదువుకునే వారికి పుస్తకాలు లేని వారికి ఏదైనా పుస్తకాలు దానం చేయడం వల్ల కూడా చక్కటి పరిహారంగా ఉంటుంది గాయత్రి మంత్రాన్ని జపించడం ద్వారా కూడా వీరికి ఈ సింహరాశి వారికి చక్కటి పరిహారంగా ఈ యొక్క సమయంలో మనం చూడవచ్చు అంతేకాకుండా సింహరాశి వారు ముఖ్యంగా తల్లిదండ్రుల యొక్క పాదాభివందనము చేయడం అనేది ఒక గొప్ప పరిహారంగా మనము ఈ యొక్క సమయంలో చూడవచ్చు ఇక కన్యారాశి వారికి కనుక చూసుకున్నట్టయితే కన్యారాశి వారికి వీరికి చతుర్థ స్థానంలో ఉంటు ఉంటుంది కాబట్టి ఏదైనా కూడా ముఖ్యంగా తల్లికి సంబంధించిన స్థానము మీరు ఈ యొక్క వారు పరిహారంగా కనుక చూసినట్టయితే శాంత స్వభావము మెయింటైన్ చేయడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన కన్యారాశి రాశి వారికి ముఖ్యంగా అదేవిధంగా సోమవారము ఆదివారం ఈ రెండు రోజు శివాలయ సందర్శనం చేయడం అనేది ఈ రాశి వారికి ఈ యొక్క సమయంలో మంచి పరిహారంగా ఉపయోగపడుతుంది ఇక చూసినట్టయితే తులారాశివారు కనుక చూసినట్టయితే వారికి ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయడం అనేది మీకు మంచి పరిహారంగా ఉంటుంది అదేవిధంగా సోదరులతో సోదరి సహాయంగా ఉండడము వారితో సంతోషంగా గడపడము అనేది మీకు ఈ యొక్క సమయంలో ఒకవేళ మీరు అలా సంతోషంగా వారితో ఉన్నట్టయితే మంచి ఫలితాలు అనేవి ఈ యొక్క మాసంలో మీకు వస్తాయి ఇక చూసినట్టయితే వృచ్చిక రాశి వారికి వృచ్చిక రాశి వారికి కనుక చూసినట్టయితే వృచ్చిక రాశి వారికి రెండవ ఇంట్లో ఈ యొక్క రవి యొక్క సంచారం ఉంటుంది కాబట్టి ధనానికి సంబంధించినటువంటి విషయాల్లో డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో ఇబ్బందులు మనకు కనిపిస్తున్నాయి అయితే ఆదివారం రోజు ముఖ్యంగా రవి ఆదివారానికి సంబంధించి ఉంటాడు కాబట్టి ఆదివారం రోజు అన్నదానం చేయడం వల్ల వీరికి చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి అదేవిధంగా ఆదిత్య హృదయ స్తోత్రము పఠించడం కూడా మనకి వృచ్చిక రాశి వారికి అనుకూలంగా ఉంటుంది ఇది కూడా వారికి పరిహారాలుగా మనం చెప్పవచ్చు ఇక చూసినట్టయితే ధనస్సు రాశి వారికి ధనస్సు రాశి వారికి ముఖ్యంగా ప్రతి ఉదయాన్నే సూర్యునికి నీటిని అర్పించడం లేదా సూర్య నమస్కారాలు చేయడం అనేది ఈ రాశివారికి ఈ సమయంలో చెప్పదగినటువంటి పరిహారము అంతేకాకుండా ముఖ్యంగా తల్లిదండ్రులకు సేవ చేసుకోవడం వల్ల ధనుసు రాశి వారికి ఈ యొక్క రవి గ్రహం వల్ల కలుగుతున్నటువంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఈ యొక్క సమయంలో తొలగిపోతాయి ముఖ్యంగా ఎర్రటి పూలు లేదా గోధుమలు దానం చేయడం కూడా చాలా చక్కటి ఫలితాలు మనకు ధనసు రాశి వారికి కలుగుతాయని మనం చెప్పవచ్చు ఇక చూసినట్టయితే కుంభరాశి వారికి ముఖ్యంగా మకర రాశి వారికి మకర రాశి వారి కనుక చూసినట్టయితే ఈ మకర రాశి వారికి పన్నెండవ స్థానంలో రవి యొక్క సంచారం ఉంటుంది ఖర్చులు అనేవి కనిపిస్తున్నాయి కాబట్టి ముఖ్యంగా వీరికి ఖర్చులను నియంత్రించుకోవడం అనేది ముఖ్యంగా మీకు చెప్పదగినటువంటి సూచన అంతేకాకుండా ఆదివారము లాంగ్ డ్రైవ్లు ట్రిప్పులు అవాయిడ్ చేసుకోవడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన ముఖ్యంగా తండ్రి గారిని బాధ పెట్టకండి పెద్దలకు సహాయం చేసే ప్రయత్నం చేయండి తద్వారా మంచి ఫలితాలు మీకు కలుగుతాయి ఉదయం ఇరవై నిమిషాలు సూర్యకాంతిలో ఉండడం అనేది కూడా ఈ ఈ రాశి వారికి కూడా చెప్పదగినటువంటి పరిహారంగా మనం చూడవచ్చు ఇక కుంభరాశి వారు కనుక చూసినట్టయితే కుంభరాశి వారికి ముఖ్యంగా ఐశ్వర్యము నిలకడగా ఉండాలంటే దాన ధర్మాలు చేయడం అనేది ముఖ్యం ముఖ్యంగా చెప్పవచ్చు ఎలాంటి దానమైనా సరే ఈ యొక్క మాసంలో ఈ రాశివారు కనుక చేసినట్టయితే చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి అదేవిధంగా మీనరాశి వారు కనుక చూసినట్టయితే మీనరాశి వారికి ఆదివారము గుడిలో దీపం వెలిగించడం వల్ల మీకు మంచి ఫలితాలు కలుగుతాయి ఇది మీకు చక్కటి రెమెడీగా మనం చూడవచ్చు అంతేకాకుండా పెద్దల మాటలు వినడం కూడా ఇది కూడా మనకు ఒక మంచి చక్కటి రెమెడీగా ఈ రవి యొక్క రెమెడీగా మనకు ఉపయోగపడుతుంది ఇవి స్థూలంగా మనకు పన్నెండు రాశుల వారికి ఉన్నటువంటి పరిహారాలుగా మనం చెప్పవచ్చు మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము అంతవరకు సెలవు సర్వేజన సుజనోభవంతు サルベーススジャナスキノブホント。ナマステ。